Hi friends, welcome back to my channel Urmilaxman. ఈరోజు కొబ్బరి అన్నం అయితే చేశానండి. చాలా బాగా వచ్చిందనమాట. అది ఎలా చేశాను ఏంటనేది అయితే చూపిస్తున్నానండి. ముందుగా కొబ్బరిని అయితే మనం కోరుకోవాలన్నమాట. కొబ్బరి కోరు దాన్ని ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక గ్రైండ్ చేసుకున్న ఆ మిశ్రమాన్ని అయితే మనం వడగట్టుకోవాలన్నమాట. పిప్పి అయితే సపరేట్ చేసేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరి పాలు అయితే వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకొని నేను ఇక్కడ కొద్దిగా నెయ్యినైతే యాడ్ చేస్తున్నాను. అలానే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసానండి. ఇక్కడ బిర్యానీ దినుసులు అయితే వేసాను అనమాట. జీడిపప్పు, మిరియాలు, లవంగాలు, అలానే దాల్చిన చెక్క, పువ్వు, అలానే బిర్యానీ ఆకు అయితే వేసాను అనమాట. షాజీరా కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలానే మిల్ మేకర్లు కూడా నేను ఇక్కడ వేసానండి. మీరు ఉంటే వేయండి, లేదంటే లేదు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేటట్టు మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా అల్లం తెల్లుల్లి పేస్ట్ని అయితే దంచుకోవాలన్నమాట. దాన్ని అయితే ఇప్పుడైతే వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. మూత తీసి చూస్తే చూసారు కదా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఆ రైస్ని అయితే ఇందులో వేసి మొత్తం ఒకసారి కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం అయితే అలా మగ్గనివ్వాలన్నమాట. అప్పుడే చాలా బాగుంటుంది. నిమిషం అయిపోయిన తర్వాత మూత తీసి మనం కొబ్బరి పాలను అయితే పక్కన పెట్టుకున్నాం కదండి. గ్లాస్కి 2 గ్లాసులు అయితే కొబ్బరి పాలు అయితే వేసుకోవాలన్నమాట. కొబ్బరి పాలు చాలా పోతే వాటర్ని యాడ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని మరొకసారి మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 విజల్లు వచ్చేంత వరకు ఉంచి దించేయండి. అంతేనండి, చాలా బాగా వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.